ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు 24వ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు 17వ తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు 11 తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు 11వ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా 24 రోజులు వక్రించి 11వ తేదీ నుండి 29వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, 15 వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు 20వ తేదీ వరకు సంచరించి మిథున రాశిలో 21వ తేదీ నుండి సెప్టెంబర్ 15 వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు 17వ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారుతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు 12వ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు 9వ తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు 8వ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు 16వ తేదీన భగవద్గీతకి మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి, మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు 21వ తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురు పుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు 23వ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావడం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా 1-4 సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైన కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు 23వ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు 19 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి 19 ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే మంత్రాన్ని 19 సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతో మంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో గాని, అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి. ఈ ఆగస్టు నెలలో మేషరాశి వారికి రవి 17వ తారీఖు వరకు కూడా చతుర్థంలో ఉండి తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, తండ్రితో ప్రేమ ఆదరణలు కొంచెం తక్కువగా ఉండటం, విద్య యందు కొంత ఇక్కట్లు కలగటం, మనసు చెలించటం, సరైనటువంటి మేధస్సుని ప్రదర్శించకపోవటం సరైన చోట, అట్లాగే ఈ యొక్క రవి 4లో ఉండటం ద్వారా గృహ సంబంధిత భూ సంబంధిత విషయాల యందు ఏదైనా లాభము వస్తుంది అనుకుంటే దానికి వ్యతిరిక్తమైనటువంటి పరిస్థితులు ఎదురవటం అనేది జరుగుతుంది. తదుపరి 17వ తారీఖు తర్వాత రవి 5వ రాశి సొంత క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు మరి ఆ రవి వలన సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంత వీరు గనక ఏకాగ్రత చిత్తంతో సరైనటువంటి ప్రణాళికతో గనక తమ యొక్క ఆలోచన సరళిని సృజనాత్మకతో సమయానుకూలంగా గనక ఉంచుకున్నట్లయితే గనక ఉన్నతమైనటువంటి అధికారులతో ఉద్యోగం గురించి సంభాషించటం, అంటే కాస్త ఉద్యోగంలో సమస్యలు ఉన్నటువంటి వారు ఉద్యోగులతో సంభాషణల ద్వారా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఒక యోగకరం. అట్లాగే వ్యాపారాల యందు ఏదైనా పెట్టుబడులు పెట్టినట్లయితే అప్పు తీసుకొని వాటికి 1కి 4 ఇంతలు లాభం రావడం వలన కొంత వారికి వెసులుబాటు కలుగుతుంది. కేతువుతో కలిసి ఉండటం వలన కాస్త అక్కడ మేధో సంఘర్షణ ఏర్పడుతుంది. ఇది కరెక్టా కాదా, ఈ షేర్స్లో నేను పెట్టచ్చా, ఈ పని నేను చెయ్యొచ్చా లేదా, అసలు నేను చేస్తున్న పూజ దేనికోసము, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలు మీలో ఉత్పన్నమవుతూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క మూడో క్షేత్రంలో ఉన్నటువంటి గురుడు వలన ప్రయాణాల యందు కొన్ని ఇబ్బందులు ఎదురవటం, ఆర్థికపరమైనటువంటి విషయాల యందు గోప్యత లేక అవతల వాళ్ళతో నోరుజారి మాట్లాడటం, అవతల వాళ్ళకి సహకరించాలనేటటువంటి ఉద్దేశంతో మీలో ఏదీ దాచుకోకుండా మాట్లాడడం వలన కూడా ఆర్థికంగా కాస్త ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రయాణాల పరంగా చాలా అత్యుత్సాహంగా ఉంటారు. ఉత్సాహకరంగా ప్రయాణాలు చేయటానికి, దూర ప్రయాణాలు కాకపోయినప్పటికీ దగ్గర ప్రయాణాలు చేయటానికి కుటుంబ పరంగా మీకు కాస్త సహాయ సహకారాలు, భార్యతో కాస్త లాలింపు, అట్లాగే ఆ భార్యాభర్తల మధ్య సరైనటువంటి అన్యోన్యత కలిగేటటువంటి అవకాశాలు కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా కుజుడు ఆరో క్షేత్రంలో ఉండటం ద్వారా ఉద్యోగాల యందు, అంటే మీరు చేసే ప్రయత్నం, ఉద్యోగ ప్రయత్నాల యందు చాలా వికాసవంతమైనటువంటి ఆలోచనలతో, మూర్ఖత్వంతో కూడినటువంటి పట్టుదల, ఈ యొక్క పట్టుదలే మీ యొక్క సాహసంతో కూడినటువంటి కార్యశీలతకి, ఎటువంటి విఘ్నాలు వచ్చినా సరే ముందుకు వెళ్ళగలిగినటువంటి చొరవ మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే కాస్త ఫ్లెక్సిబుల్గా, మల్టిపుల్గా ఉండేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తారు. ఇది ఇలా చేయటం ఎందుకు అనేటటువంటి ప్రశ్న మీకు మీరే ఉత్పన్నం చేసుకుంటారు. అట్లాగే ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు వహించాల్సినటువంటి అవసరం మేషరాశి వారికి ఉంది. లాభంలో ఉన్నటువంటి రాహువు కాస్త ఉన్నంతలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లాభాన్ని కలుగజేస్తున్నాడు. పితృపరమైనటువంటి లాభాలు, ఏదైనా కాస్త అప్పులుంటే ఆ అప్పుల్ని కూడా తొలగించేటటువంటి, అప్పుల్ని తీసేసుకునేటటువంటి కొంత నాలెడ్జ్ని కూడా మీకు ప్రసాదిస్తూ, మరి దానికి తగ్గ సంభాషణల ద్వారా కూడా కాస్త మీకు అంటే ఉద్యోగంలో మీరు చేసే వ్యాపారంలో కాస్త క్రియాశీలత, కార్యశీలత, కాస్త సంతృప్తికరమైనటువంటి ఆ మేధస్సుతో మీకున్న ఆలోచన శక్తితో ముందుకు వెళుతూ కాస్త మీకున్నటువంటి అప్పులని కూడా కొంతవరకు తీర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారికి కాస్త మీకున్నటువంటి ఇప్పుడు కుజుడు ఆరో స్థానంలో ఉండటం ద్వారా, శని వక్రించి ఉండటం ద్వారా దీర్ఘకాలిక రోగ ఉపశమనం కూడా మీకు కలిగే అవకాశాలుంటాయి. సరైనటువంటి వైద్యుణ్ణి, ఔషధాల్ని వాడటం ద్వారా మీకు ఉన్నటువంటి అనారోగ్య బాధలు తొలగిపోతాయి. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా ఈ 17వ తారీఖు వరకు కూడా సూర్యగ్రహాన్ని ఎక్కువగా నమస్కారం, అంటే సూర్యుడికి నమస్కారం చేసుకోవటం, ఓం నమో నారాయణాయ లేదా ఓం భాస్కరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. అట్లాగే ముఖ్యంగా ఆ సంతానం కావాలనుకున్నటువంటి వారు, గర్భవతులు ఎవరైనా ఉంటే కనుక 17వ తేదీ నుండి కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ముఖ్యంగా శ్రీమన్నారాయణమూర్తికి, గణపతికి అంటే విష్ణుమూర్తి సహస్రనామం, అట్లాగే ఆ గణపతి యొక్క అష్టోత్తర పూజని నిత్యము చేసుకోవడం ద్వారా మీ గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా, జీర్ణాశయ సమస్యలు, అనారోగ్య బాధలు లేకుండా ఆ యొక్క గణపతి అనుగ్రహం మీకు కలుగుతుంది. కార్య ఆటంకాల నుంచి తప్పించుకున్న వాళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమో నమః.